Arasavalli Shri Suryanarayana Swamy క్షేత్రంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. ఆలయంలో కొలువైన శ్రీమన్నారాయణుడి మూల విరాట్టును సూర్యకిరణాలు మంగళవారం నాడు నేరుగా తాకాయి. లేలేత సూర్యకిరణాల స్పర్శతో స్వామివారి మూల విరాట్ దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు దర్శనమిచ్చింది. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు రెండు నిమిషాల పాటు భక్తులను కనువిందు చేసింది ఆ అద్భుత దృశ్యం. ఈ అద్భుత దృశ్యం రేపు అనగా బుధవారం కూడా ఆవిష్కృతమవుతుంది. స్వామివారి మూల విరాట్ను సూర్యకిరణాలు మళ్లీ తాకనున్నాయి. ఏటా దక్షిణాయనంలో అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో, ఉత్తరాయణంలో మార్చి తొమ్మిది పది తేదీల్లో సూర్యకిరణాలు ఆలయంలోని మూల విరాట్టును నేరుగా తాకుతాయి. వాతావరణం పారదర్శకంగా లేని కారణంగా గత రెండేళ్లుగా సూర్యకిరణాలు స్వామివారి మూల విరాట్ను స్పృశించలేకపోయాయి. రెండేళ్ల తర్వాత అరసవల్లి క్షేత్రంలో ఈ అద్భుత దృశ్యం ఆవిష్కృతం కావడంతో భక్తుల్లో ఆనందం వెల్లివిరిసింది. సూర్య భగవానుడి లేలేత కిరణాలు స్వామివారి మూల విరాట్టును తాకిన ఆ అపురూపమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు ఉదయాన్నే ఆలయానికి క్యూ కట్టారు.